शिवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय ఓం ఓం నమ మీ చేతుల్ని గమనించండి మీ మనసుని గమనించండి మీ ఆలోచన గమనించండి మీ గమనించండి

మనసులోనే చెప్పుకోండి ఈశ్వర స్వరూపులందరి సహాయ సహకారములతో ప్రసాదింపబడిన ఈ దివ్య దీవెనలు ఇప్పుడే వేగవంతంగా సురక్షితంగా భౌతిక రూపం దాల్చును గాథ తదాస్తు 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 నాకు సహకరించిన సహకరిస్తున్న సహకరించబోతున్న వారందరిలోనూ ఉన్న ఆయా దివ్య తత్వాలకు హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రణామా భగవంతుని యొక్క దివ్య ఆశీస్సులు తీసుకోండి భగవంతునికి కృతజ్ఞత తెలుపుకోండి నెమ్మదిగా మీ చెత్తులుండు కళ్ళమే పెట్టుకొని మోస్తూ తెరుస్తూ మోస్తూ తెరుస్తూ తెరవండి ఈ ఈ అక్షయ పాత్రలో మీరు పొందిన అనుభవం చెప్పండి మీకు ఏం తెలిసింది ఏమనిపించింది నాకు మీరు ఓం నమస్వా చెప్తుంటే ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ దర్శనం అనిపించింది అండి ఆ విష్ణుమూర్తి చెప్తుంటే ఆ వెంకటేశ్వర స్వామి ఆయన్ని ఆ దర్శనం చేస్తున్నట్టు బాడీ వైబ్రేషన్ చాలా అద్భుతంగా అనిపించింది చేతుల్లో ఏం తెలిసింది అవి ఇట్లా బరువెక్కుతున్నాయి ఆ పవర్ ఇట్లా అరిచేతిలోకి వస్తున్నట్టుగా వస్తున్నట్టుగా ఉందా వెళ్ళినట్టు ఉందా వస్తున్నట్టు అలా ఇట్లా వెళ్తున్నట్టుగా ఉంది అమ్మ మీకు వైబ్రేషన్స్ నాకు చాలా ఎక్కువగా ఉన్నాయండి కొంచెం ఇన్నర్గా అంటే వెళ్ళిపోతున్నా నేను లోపలికి అందుకే ఆపేసిన మిమ్మల్ని నేను కానీ బాగా తెలుస్తుంది కొంచెం సేపు ఉంటే మీకు వేసినోడ్ వచ్చేస్తాను మీ మీదకి అందుకే ఆపేసినామండి అమ్మ మీకు చాలా బాగా అనిపించింది అంటే వైబ్రేషన్ బాగా ఎక్కువ అనిపించింది అండ్ దాని చేతుల్లో కూడా బాగా అండ్ ఓం శివ శివాచార్య మాత్రం శివుని దర్శనం అయింది అండ్ నమోనారాయణ అన్నప్పుడు స్వామివారి దర్శనం అనిపించింది అండ్ చేతుల్లో చాలా బాగా చాలా బాగా పీస్ఫుల్గా అనిపించింది ఎప్పుడైనా అనుభూతి కూడా ఇంత పీస్ఫుల్గా అంటే అంత అనిపించలేదు ఎక్కువగా ఈ మంత్ర సాధన వల్ల చాలా బాగా అనిపించింది షార్ట్ టైంలోనే మొత్తం షార్ట్ టైంలోనే మొత్తం అన్నీ కనిపించినట్టు అనిపించింది గురుగారు మీరు హాస్టల్ దేవతలు మాస్టర్స్ ఇట్లా తీ అందరూ చాలా మంది దేవతలు కనిపించినట్టు అనిపించింది చాలా బాగా అనిపించింది అమ్మ మీకు నేను మొన్న చార్దా మేత్రకి వెళ్ళానండి అండి మానాగా వెళ్ళాను సరస్వతీయం నది పుట్టిన ప్లేస్కి అక్కడి నుంచి వెళ్ళాను కానీ నాకు నిలబడలేదు కానీ నేను ఇప్పుడు ఆ ప్లేస్లో నిలబడి చూసినట్టు అనిపించింది మీకు మహాబార్ బాబాజీ ఎదురుగా ఉండి కూర్చున్నట్టు చాలా మంది చుట్టూ ఉన్నట్టు అనిపించింది మొత్తం వైబ్రేషన్స్ కింద ఇట్లా మ్యాగ్నెటిక్ ఫీల్ కింద మొత్తం ఎనర్జీ కింద అనిపించింది గురించి బాడీ మొత్తం వైబ్రేట్ అయింది అది చెప్తున్నంతసేపు నాకు ఇంకే ఆలోచన రాలేదు ఏది లేదు ఆలోచన రహిత స్థితి కింద కనిపించింది అలా ఉండిపోయి ఆ ఎనర్జీ మాత్రమే నాకు తెలుస్తుంది తాగుతుంది మీకు నాకు చేతులు ఇలా పెట్టినప్పుడు ఓ నమ్మ అని చెప్పినప్పుడు చేతుల దగ్గర ఎనర్జీ తెలిసింది గురుజీ అదొక వేద మంత్రం లాగా అనిపించింది అనమాట ఇటువైపు తిరిగి నారాయణ ఓం ఒక నారాయణుడిదిలాగా అనిపించింది సార్ మీకు నాకు మెయిన్గా అంటే ఇనిషియల్గా స్టార్ట్ చేసినప్పుడు ఏదో ఒక సంకల్పంలాగా మీకు కావాల్సింది అన్నట్టుగా అనుకుని స్టార్ట్ చేశాను కదా విత్ నో టైం అన్నీ మర్చిపోయాను ఓం నమో శివ నారాయణ దాంట్లోనే ఉన్నాను మొత్తం ఓకే ఓం నమో నారాయణలో ఏమని ఏమనుభూతి పొందారు అంటే ఇది అంటే ఆనందస్థితిలో గెలిపారు ఆనంద స్థితిలో గెలిపారు మీకు ఇది పాలసముద్రం నడుస్తున్నాడు అనిపించింది విష్ణుమూర్తి నడుతున్నట్టు అనిపించింది తెలుసు దర్శనం అలా అయింది మీకు మీకమ్మా నాకు వైబ్రేషన్ బాగా ఎక్కువ ఉన్నదండి ఈ శివ అనుకునేటప్పుడు ఒక రకంగా ఉంది ఇట్లా ఇట్లా కూసినప్పుడు ఇంకా వైబ్రేషన్స్ ఎక్కువ అయింది నాకు మీరు అనే మాత్రమే వినపడుతుంది కానీ నాకు వేరేదేమి వినపడలేము వినపడటం మీకు అక్కడ ఇక్కడ మ్యాచింగ్ అనే అసలు ఈ స్టూడెంట్స్ లేస్ చాలా కూల్‌గా కన్సంట్రేటెడ్ గా అనిపిస్తుంది బట్ వెనకాల ఏదో చాలా అది ఎనర్జికల్ ఐ డోంట్ నో బట్ చాలా నో ఉంది ఏదో ఉంది మీకు ఏదో కదులుతున్నట్టు ఉంది ఇది వైబ్రే ఇది ఎనర్జీ ఫీల్ అవ్వడం చాలా సార్ నాకు కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి నా చేతులు బాగా హెవీగా అయిపోయాయి నేను అనుకున్నది విజువలైజ్ చేసుకుని చాలా సంతోషం ఇంకో మీరు నమో నారాయణ అని చెప్పినప్పుడు అన్నీ పంచామృతం తోటి అభిషేకం చేసినట్టుగా వెంకటేశ్వర స్వామి తిరుపతి వెంకటేశ్వర స్వామికి అలా అనిపించింది ఇంకా ఈశ్వరుని తీ తలుచుకున్నప్పుడు మనకి అవన్నీ కూడా ప్రసాదిస్తున్నట్టుగా వర్షంలాగా నా మీద పడుతున్నట్టుగా అనిపించింది చాలా నీకేమనిపించిన రే ఏమనిపించలేదు ఆనందం పొందా సరదాగా ఉందా వెరీ గుడ్ అమ్మా మీకు

నాకు కొంచెం స్టడీ అవ్వడానికి డిఫరెంట్ థాట్స్ అయితే వచ్చాయి ఆ తర్వాత కాసేపటికి ఏమైందంటే థాట్స్ ప్రాసెస్ ఆగిపోయింది వైబ్రేట్ అయింది మొత్తం బాడీ అంతా చాలా పీస్ఫుల్గా ఉంది స్టిల్ నేను ఆ ఫీల్లో ఉన్నాను అంటే ఆ ఫీల్డ్లో ఉన్నారు వెరీ గుడ్ మీరు గురుజీ నాకున్న సమస్యలు తగ్గుతాయని నమ్మకం